బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఇగో తీస్తున్నాను. మొక్క అంటే మందార మొక్క అండి, కొన్నాను నలభై రూపాయలకు కొన్నాను. చాలా పువ్వులు పోస్తుందండి రోజుకి, డైలీ ఒకటి మా వెంకటేశ్వర స్వామికి. ఇదిగోండి డైలీ ఒక ఫ్లవర్ అండి, డైలీ వస్తుంది చూడండి. చాలా బాగుంటాయండి ఫ్లవర్స్, ముద్దగాను చాలా బాగుంటాయి. అది మీకు చూపించాలి, రోజు వస్తున్నాయి కదా, తీయట్లేదు నేను, మీకు చూపించాలి అని చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా, మొగ్గలు విపరీతంగా ఉన్నాయి చూడండి. డైలీ ఒక ఫ్లవర్ వస్తుందండి. పోయినా యాభై రూపాయలు పోయినా సరే ముద్దగా మందార పువ్వు చాలా రోజు మా వెంకటేశ్వర స్వామికి వస్తుందండి. ఇక్కడ జామ చెట్టు అండి, ఎలాగొచ్చిందో వచ్చిందండి, నేను వేయలేదు జామ జామ చెట్టు కొనలేదు. ఎలాగొచ్చిందో వచ్చింది జామ చెట్టు, ఎక్కడ వేయడమో ఇందులోనే ఉంచడమో తెలియట్లేదు. ఫ్లేవరు అలాగ వచ్చాను మేడ మీదకి. ఆ లైన్ ఇలాగ ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ చెట్టు ఉందండి, చెట్టు నీడ బాగా వస్తుందండి. పక్కింటి వాళ్ళ చెట్టు అండి, కిందన ఉంటుంది. కానీ కాకులు అవి ఎక్కువండి. చూపిస్తాను రండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Good morning. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, కొత్తిమీర, కొంచెము కరివేపాకు వేసుకున్నానండి. పోపు అవుతుంది ఇలాగా. ఆయిల్ బాగా ఇందులో మీద తేలిపోవాలండి. తేలిపోతే ఇగోండి చూపిస్తానండి. ఇగోండి మూడు తోకలు, మూడు బుర్రలు, రెండు ముక్కలు. ఇది గ్రేవీ కర్రీ అండి, చేపల కర్రీ, గ్రేవీ కర్రీ. ఇలా రండి, చూసారా ఇలాగా ఐదు ముక్కలు ఫ్రై అండి, ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం బాగా కడుక్కొని పసుపు వేసుకొని కడిగేసుకొని మళ్ళీ పసుపు వేసుకొని రాసి పెట్టుకున్నానండి. ఇలా ముక్కలు వేపితే బాగుంటాయండి, రసంతోనైనా పప్పు చారుతోనైనా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇక్కడ కుక్ అయిపోయింది చూడండి, ముక్కలు యాడ్ చేసేస్తాను. ఇప్పుడు ఇది కుక్ అయింది కదా, దీనిలోకి ఇదిగోండి సాల్టు, మనకి జీలకర్ర, ధనియాల పొడి, మసాలా కారం యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇది కలిపేసుకోవాలి మళ్ళీను. ఇప్పుడు చూసారా ఆయిల్ తేలిపోయింది కదా, ఇలాంటప్పుడు మనం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఇది ఇక్కడ ఏగుతుంది.
ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను నేను చూడండి. ముక్కలు ఆయిల్ కూడా వచ్చింది, ముక్కలు యాడ్ చేస్తాను. ఇలాంటప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం అన్నీ వేస్తామండి, సరిపోతుంది. రెండు చేపలండి ఇవి, పెద్దవి. పెద్దవంటే మరీ పెద్దవి కాదు. ఇదిగోండి తోకలు చక్కగానే ఏంటంటే ఇందులో కుక్ అయిపోవాలి. జీలకర్ర పొడి కూడా వేసేసాం కదా మనము, ధనియాలు జీలకర్ర పొడి కూడాను కుక్ అయిపోవాలి. చేపలు శీలావతి అంటారండి చేపలకి, శీలావతి చేపలు. ఇది ఎలా ఉడకనియండి. ఇటు రండి చూద్దాము, చూద్దాం రండి. లేదండి ఇంకా ఏగలేదు, ఇంకా ఏగలేదు. ఏగితే మనం తిరగేసుకుందాం. చూద్దాం రండి. ఇదిగోండి దగ్గర అయిపోతుంది. ఇది అయిపోయిందండి, ఇది ఫ్రై అయిపోయింది. ఇదిగోండి చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనికి కొద్దిగా మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇవాళ మార్నింగ్ అండి, ఈవినింగ్ కూడా ఈవినింగ్ది కూడా కలుపుతాను ఈరోజు మీకు. ఈ దగ్గర అయిపోతే దీనికి కూడా వేసేస్తాను. పొయ్యి కట్టేద్దామండి, అయిపోయింది. కట్టేసాను చూడండి. దీనికి కూడా వేసేద్దాం కొత్తిమీర. ఇదిగోండి ఎక్కువ వేసాను, లాస్ట్లో మీకు చూపిస్తాను. చూద్దాం రెండు పొయ్యిలు కట్టేసానండి చూడండి, రెండు పొయ్యిలు కట్టేసాను. ఇదిగోండి ఇది గ్రేవీ కర్రీ చేశానండి, ఫిష్ గ్రేవీ కర్రీ చేశానండి. గ్రేవీ ఉంటే కలుపుకుంటారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పొయ్యి కట్టానండి, మీరు చూసారు కదా. ఇదిగోండి ముక్కలు గ్రేవీతో దగ్గరగా గ్రే చేశానండి నేను. ఓకే ఇలా రండి, ఇటు వచ్చారనుకోండి చూడండి. నేను మీకు సాల్టు ఇది జీలకర్ర పొడి కా కారం వేయడం చూపించలేదండి, మర్చిపోయాను, మీకు చూపించలేదు ఏమనుకోకండి, సారీ అండి. అంటే కొత్తిమీర వేసాను, వేయలేదు, చెప్పారు కదా, నిజం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. అయ్యో కొత్తిమీర వేసిన తర్వాత సరేలే ఇంకెందుకులే చెప్పేస్తానులే, వీడియో ఎందుకు తీయడమని కొద్ది సాల్టు, కొద్ది గరం మసాలా కారం, కొద్ది జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ముక్కలు చూడండి ఎంత బాగున్నాయి. కొత్తిమీర అంటే మీరు మీరు చూశారు కదా. ఏమండి ఏటా మాలతి ఆంటీ చిన్న ఎంత రవ్వ దీనిలోనూ ఎన్ని రకాలు చేసావంటే ఎవరు ఏం తింటారో తెలియదండి. మా వారికి ఫ్రై అంటే చాలా ఇష్టం అండి, ఈ ఫ్రై అయినే చాలా ఇష్టం. ఇది మార్నింగ్ అండి, ఈవినింగ్ కూడా చిన్న వీడియో తీస్తాను, కలుపుతాను మీకు. ఈవినింగ్ కూడా చూడండి, అంటే మార్నింగ్ది ఈవినింగ్ది ఈ రెండు కలిపి మీకు పెడతానండి.
చికెన్ ఉందండి, ఇదిగోండి చికెన్ ఉంటే యాప్లికి కర్రీ వద్దంట. ఇలాగ చికెన్ కర్రీ వండితే కొంచెం తినడానికి ఇబ్బంది కదండి. ఇలా ఫ్రై చేస్తే పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు తిన్నా ఏం అవ్వదు. చికెను సిమ్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా చేసుకుంటున్నాను. ఏ నిమ్మరసం అన్నీ మీకు తెలిసినవే కదా. కొత్తిమీర, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్టు కొద్దిగా ఎక్కువైనండి. నేను మొక్కజొన్న పిండి లైట్గా వేస్తాను, ఎక్కువ వేస్తే మంచిది కాదు అది. లైట్గా పట్టినట్టుగా వేసుకుంటే మనకు బాగుంటుంది అనమాట. ఇలా తింటే బాగుంటుంది. లేకపోతే ఎక్కువ మొక్కజొన్న పిండి వేసుకున్నాం అనుకోండి బాగోదు. అందుకు తక్కువ నేను వేసుకుంటాను దేనికైనా. ఇది ఈవినింగ్ అండి, ఫోర్ ఓ క్లాక్కి. ఇదిగోండి పాలు. టీ పెట్టలేదు ఇంకాను, ఈవినింగ్ టీ పెడతాను. ఇప్పుడు ఇవి అయిపోయాక టీ పెడతానండి. అయిపోయి తీసేసుకుంటే అయిపోద్ది. ఏగిపోయండి, ఇదిగోండి ఏగిపోయేవి. చూద్దాం రండి. ఇదిగోండి తీసుకున్నాను. ఆయిల్ అంతా వచ్చిలని నేను అక్కడ పెట్టాను. పొయ్యి కూడా కట్టేశాను, చూపిస్తాను. ఇదిగోండి పొయ్యి కట్టేశాను. ఆయిల్ అంతా వచ్చిలని ఇలాంటి జాలీలు వేసుకుంటే పకోడీలు, ఏ పకోడీలైనా చికెన్ పకోడీ కాదు, మామూలు పకోడీనే, బజ్జీలైనా ఏవైనా సరే ఇలాంటి జాలీలు వేసుకుంటే ఆయిల్ ఉండదు, వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, లేకపోతే ఆయిల్ పట్టేస్తుంది. ఇలా కొంచెంసేపు మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఈవినింగ్ అండి టీ తర్వాత పెట్టేసుకుంటాం. మా వారికి యాప్లికి కొద్దిగా, నాకు కొద్దిగా తినేసి టీ తాగేస్తాం. ఇచ్చేస్తాను. వీళ్ళు తింటుండేలాగా టీలాగా టీ పెడతాను. ఇదిగోండి అయిపోయింది, చాలు. కొద్దిగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మరొక రోజు ఎప్పుడైనా వేసుకుంటాం కదా. ఇదిగోండి చికెన్ని పకోడీ చేస్తామనుకోండి ఏది ఉండదు, జబ్బులే ఉండవు, ఫ్రై కదా. అది కర్రీ వండితే కొంచెం జబ్బు అంటారు ఏంటో, కరోనా వచ్చి నుంచి తొల్లేదు కానీ. ఇదిగోండి కొంచెం ఇప్పుడు ఇది ఇది తినేసి మా వారికి యాప్లికి నాకు రెండేసి ముక్కలు తినేసి టీ తాగేస్తామండి. టీ పెడతాను. ఇదిగోండి ఇది ఎలాగా కొద్దిగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఓకేనండి. సీత గారు పొట్టా సీత గారు చూడు చూడమ్మా, నేను ఫోటో తీస్తున్నాను నీకు.
పొట్టి పొట్టి ఆంటీ పొట్టి తీస్తుంది పొట్టి పొట్టి పొట్టి
పొట్టా, అబ్బో మంచి పేరు పెట్టారు సీత గారు.
పొట్టి
పొట్టి చూడు చూడు
పొట్టి.
ఎలా చూస్తుంది చూడు చూడు, నా వైపే చూడు, నా వైపే చూడు. ఏంటి నువ్వు నేను తెల్లగా ఉన్నాము ఇద్దరు ఉన్నాం. పొట్టి చాక్లెట్ ఇస్తాను, వస్తా మా ఇంటికి. అసలు గేటు కాడికి నన్ను రానివ్వదండి, అరుపు ఎలా అరుస్తుందో. రండి పెట్టించి కింద దించి రండి, మనకి టైం అయిపోయింది. కృష్ణయ్య మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఆ వీడియో ఉందా?
ఆ!
ఓకే. ఓకే.
యూట్యూబ్ ఉందన్నమాట.
ఆ?
వీడియో పెడతారా అంటే?
బాగుంది కదా, ఇదంతా తీయమ్మ, ఇలా తిప్పులా.
ఆ!
బృందావనంలో బాగుంది.
బృందావనం ఇలాగ ఇది పెట్టు, అలాగా తిప్పు అదే.
ఇంక అటు సైడ్ ఇంకేం లేదు కదా!
లేదు.